Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నాయో ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, మరి తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకుందాం. ఎంత రేట్ ఇవి? 30,000 కట్టిందా? ఎన్ని నెలల కట్టు? 2 నెలలు అయిందంట కట్టి. పొదుగు దగ్గర చేపెట్టిన కూడా ఏమన్నదంట. ఊరేది మనది? ఊరేది అంటే సింగోటం, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? కృష్ణ. చెప్పు నెంబర్ చెప్పు. 9949665489. ఎవరికైనా ఆవు కావాలంటే గడెం గిట్ల పోయిందా? రెండు దిక్కుల గడెం కూడా అవుతుందట. మీకు నచ్చితే గిన కాంటాక్ట్ చేయండి. తను నీదే? ఎవరో వేరేటోళ్ళు పట్టుకున్నట్లుంటారు ఇంతమంది.
మంచి నీళ్ళు అనుకో ఇది.
అట్లానా? ఇతల కోడిదూడ కూడా ఉందంట దీనికి. ఎంత రేట్ ఇది?
ఎంత?
62,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. 62,000. ఇస్తుందా పాలు? అర్ధ లీటర్ పాలు ఇస్తుందట. కోడిదూడ ఉంది. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగారు? 50,000 అడుగుతున్నారు. మరి నువ్వే అడుగున్నావు? 58. ఏ ఊరు మనది? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. చిన్న గడెం పోయిందా ఇది? ఎటు సైడు? రైట్ సైడ్ గడెం కూడా పోతుందట. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు. 8185815642. నచ్చితే సేల్ కాకుండా కాంటాక్ట్ చేయండి తన్ని. నీదే ఎట్లా ఆవు? 52 కలిపా? ఒక్క ఆవుకే 58. అంత రేట్లు కట్టిందా? మరి పెట్టు అయితే, పెట్టి చూపిస్తే కూడా తెలుస్తుంది కదా జనాలకు కూడా. పొదుగు దగ్గర. ఓకే. ఎన్ని నెలల కట్టు మళ్ళా? 7 నెలల కట్టు ఉంది. 8 నెలలు. ఎన్ని ఈతలు ఆవు ఇప్పుడు ఇది? రెండో ఈత ఆవు. ఇప్పుడు ఇంతే మూడో ఈత. గడెం పోయిందావు? గడెం ఏం పోలేదంట. పాలు అయితే ఇస్తుందట ఫ్రెండ్స్. మరి 58,000 చెప్తున్నారు. అవతలది యువతలది 48,000 చెప్తున్నారు. ఇది రెండు పాలలో ఉందంట తరపు. ఇది కట్టిందా? ఇది కట్టలేదంట. రెండు పళ్ళు ఆవు తరపు. ఎవరికన్నా ఆవులు కావాలంటే ఈయన ఏం పేరు నీ పేరు? నారాయణని కాంటాక్ట్ చేయొచ్చు. నీదేవరు? జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. నారాయణ. నెంబర్ చెప్పు. 9704999537. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే సేల్ కాకుండా ఈ నారాయణని కాంటాక్ట్ చేయొచ్చు.
ఏం రేటు మురళి ఇది? 33. కట్టిందా ఇది? 4 నెలల కట్టు. గడెం కూడా పోయింది. ఎటు సైడ్ పోయింది? ఒల్పల సైడ్ గడెం కూడా పోయిందట. 4 నెలల కట్ట అంట. ఎన్ని తలావు? ఇది మూడో ఈత. నీది యా ఊరు? జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు. 8142335919. ఫ్రెండ్స్, ఎవరికైనా ఆవు కావాలంటే ఇది కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాకుండా ఈడ కూడా ఆవులు ఉన్నాయి. ఎవరు ఆవులు ఇవే? నీవేనా? ఏం పాలు పిండితే కూడా ఏమన్నా సంకాడిపోతున్నావు? పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటలేదు. ఎంత ఆవులకు? 1,10,000 చెప్తున్నారు. 1,10,000. కట్టినా రెండు.
ఇది నిలవద నేను
ఇది నెల రోజుల్లో ఇంత అంట అవుతుంది. టైం అంటే ఎంత?
ఏ నెలగా
ఏ నెల కట్ట అట్ట అవుతుంది. ఇవే నీ తలావులు.
రెండో ఇది.
ఇప్పుడు ఇంతే మూడోదే, ఇప్పుడు ఇంతే రెండో ఈత అవుతుంది, మూడో ఈత అవుతుంది. 1,10,000. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 95,000 అడుగుతున్నారంట. మరి మీరే ఆడుకున్నారు? 1,00,000 పైన అయితే ఇస్తావు. ఇంకా ఇదే జత ఉంది, ఇంకా ఏమన్నా ఉన్నాయా? ఇంకో జత కూడా ఉన్నాయి వీళ్ళవే. మరి రెండు జతలు ఆవులు, మొత్తం 4 ఆవులు తెచ్చిండ్రు. ఇవి ఇది 38,000 అంట. కట్టిందా ఇది? నెల పోతే ఇంత అంటే ఇది 38,000 అంట ఫ్రెండ్స్. ఇది 38,000. అది 40,000 దీనికి చెప్తున్నారు. 48,000 అంట ఈ ఆవుకు. ఇదే నెల కట్టు ఉంటుంది మరి. 20 రోజుల్లో ఇంతదంట ఇది కూడా. మరి గడాలు పోతాయి ఇవన్నీ, 4 పోతాయి. వీళ్ళది కూడా జవాయిపల్లి. సంఖ్యకి ఏమన్నదా అన్న పెట్టు మళ్ళా. ఏ తంతుంది. పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటలేదు ఇది కూడా. మరి 2 లీటర్ల పాలు ఇస్తుందట. ఈయన జవాయిపల్లి సత్యనారాయణ ఈయన పేరు. నెంబర్ చెప్పు సత్యనారాయణ. 9949187516. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే ఆవులు కావాలంటే ఈ జవాయిపల్లి సత్యనారాయణ కాంటాక్ట్ చేయొచ్చు. మొత్తం 4 ఆవులు పట్టుకొచ్చిండు ఒక్కడే. మరి 4 సుడితో ఉన్నాయి.
ఆయన ఉన్నాడు తెంగిన బావ నీ కాదు కాదాడా ఇదే.
నీదే ఎట్లా ఆవు? 38,000. ఏం దూడ అది? పేదుడా. ఇస్తుందా పాలు? ఎన్ని ఇస్తుంది? లీటర్ పాలు ఇస్తుంది. ఎన్ని తలావు? 2 తలావు. యా ఊరు మనది? నీలిపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. 2 తలావాట. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగినారు? 31,000 అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇస్తావు?
33 వస్తే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి. 9010382408. ఫ్రెండ్స్, ఎవరికన్నా ఆవు కావాలంటే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. పేదూడ ఉంది. ఎన్ని రోజులు అయినాయి ఆవు ఇది? 3 నెలల దూడనా? పెద్దగా లేదు మరి. 3 నెలల దూడనట అది. అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు ఇతను. నీదే తరపు ఎట్లా? 32,000 దీనికి, 32,000. ఎవరు? జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. అడిగిరా ఎవరన్నా? అడిగిరా ఎవరన్నా? అడిగిరా? ఎంత? 26 అడుగుతున్నారు. నువ్వెంత? 30 అయితే ఇస్తావు. ఏం పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు. 9652290753. అవసరం అయితే ఈ జావాయిపల్లి కృష్ణ అని కాంటాక్ట్ చేయొచ్చు. తరుపు దూడ ఇది. వేసిందే పళ్ళు? పాల పళ్ళదే. ఎట్లా?
55.
55. కట్టిందా?
35 రేటు.
35,000 కట్టిందా? ఎన్ని నెలల కట్టు? 5 నెలల కట్టాట. 35,000 చెప్తున్నారు. గడెం కూడా పోయిందా? గడెం కూడా పోయింది. ఎన్ని తలావు? 3 తలావు. యా ఊరు మనది? దావాజ్పల్లి, పాన్గాల్ మండల, వనపర్తి జిల్లా, పాన్గాల్ మండల్. అడుగుతున్నారు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 30,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
నేనేమో ఒకటి రెండు.
ఒకటో రెండో పైన అయితే ఇస్తాము. నెంబర్ చెప్పు ఒకసారి. 9912635166. పేరు గట్టా. ఇది ఎవరికైనా అవసరం అయితే సేద్యం పని ఎటు సైడ్ పోతుంది పని? రెండు దిక్కులు పోతుంది అట సేద్యం పని. ఇక్కడికైతే అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. ఏం రేట్ నీ ఆవులకు?
అవునరా, 75,000.
75,000. కట్టినా ఇవి?
కట్టినాయి.
రెండు కట్టినా? ఇదే ఎన్ని నెలలు, అది ఎన్ని నెలలు?
6 నెలలు, ఇది 4 నెలలు.
అవతల 6 నెలల కట్టాట, ఇది 4 నెలల కట్టాట. యా ఊరు మనది?
అది నాగర్ కర్నూలు పెద్దముద్దులు.
నాగర్ కర్నూలు, పెద్దమదనూరు. పెద్దమదనూరు, నాగర్ కర్నూలు జిల్లా. గడాలు పోయినా ఇవి?
రెండు మంచి పని పోయింది.
రెండు పని పోయినవే. వ్యాపారమా రైతా నువ్వు?
ఏలే రైతు.
రైతు. ఏం పేరు నీ పేరు?
నా పేరు బాలరాజు.
బాలరాజు. మరి దీని కలర్ వేసలేవు ఎందుకో?
దీనికి ఒకదానికి ఉన్నది ఇంకా.
కలర్ అయిపోయిందా? ఏదో అనుకుంటే కలర్ అయిపోయింది. నెంబర్ చెప్పు నీది.
96
9676795379. అడుగుతున్నారా మరి? ఎంత అడుగుతున్నారు?
60 అడుగుతున్నారు.
60,000 అడిగిపోతున్నారు. నీవెంతకిద్దాం అనుకుంటే?
లాస్ట్ ఇంకా 2 170 అయితే.
రెండు తక్కువ 70 అయితే ఇస్తావు. పాలు గిట్ల ఇస్తాయి అప్పుడు?
పాలు గీలు అన్నీ ఏమన్నా
ఎన్ని ఇస్తాయి పాలు?
లీటర్.
లీటర్ లీటర్ పాలు ఇస్తాయి దూడలు దాగంగా.
మళ్ళీ పని పోతాయి.
పని కూడా మస్తు జబర్దస్త్ పోతాయట పని అయితే. అవసరం అయితే ఏం పేరు, బాలరాజా? ఈ బాలరాజును కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా, పెద్దమద్దనూరు నుంచి అయితే వచ్చిండు. ఎవరికన్నా సేల్ కాకుండా మరి బాలరాజుని కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఇట్లా ఉన్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.